విద్యతే తత్స్వయం యోగ సంసిద్ధిం కాలేనార్థ నివిందతి. జ్ఞానము పవిత్రమైనది, దానికి సమానమైనది ఈ లోకంలో మరి ఏ ఒక్కటి లేదు. దాన్ని స్వయం కృషి ద్వారా, యోగాభ్యాసం ద్వారా సంపాదించాలి. మనకు స్వతంత్రం వచ్చి డెబ్బై ఆరు సంవత్సరాలు అయింది. మన భారతదేశ జనాభా నూట ఇరవై కోట్లు. ఎవరికి భగవద్గీత వస్తుంది? ఎంతమంది నేర్చుకున్నారు? నేర్పలేదు, నేర్పలేదు. ఇది ఎవరికి తప్పు? మనదే తప్పు. కాబట్టి భగవద్గీతను, రామాయణమును, అలాగే భాగవత కథలు, ఈ మూడింటిని ఆరో తరగతి సంవత్సరము వయసు నుండి పన్నెండేళ్ళు వయసు సంవత్సరం వరకు ఉండే ప్రతి భారతీయుడికి పిల్లలకి మాతృభాషలోనే క్షుణ్ణంగా మన దేశము మన మాతృభాషలో నేర్పిస్తే రామరాజ్యం వస్తుంది. ఈ రామరాజ్యం రావాలంటే మాతృభాషలోనే విద్య జరగాల. మాతృభాషలోనే తెలంగాణ రాష్ట్రంలోన, మాతృభాషలోనే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోన భగవద్గీత, రామాయణము, భాగవతము జరగాలి. ఇది ప్రభుత్వ సాయం అవసరం లేదు. మనం హిందువులు హిందూ ధర్మాన్ని రక్షించాలనుకుంటే ప్రతి హిందువు, గుండెకాయ ఉండే ప్రతి హిందువు లక్ష లక్షలు పెట్టి మనమే బడి కట్టించుకుందాం. మనమే ఆ బడిని నిర్మించుకొని ఆరు గంటల నుండి ఉదయం ఏడు గంటల వరకు మన చిన్న పిల్లలకే భగవద్గీత, మన చిన్న పిల్లలకే రామాయణం, మన చిన్న పిల్లలకే భాగవత కథలు, ఈ మూడు పుస్తకాలు నేర్పిస్తే ఇది రామరాజ్యం అవుతుందని, ఈ రామరాజ్యం అవుతుందని నా ప్రగాఢ విశ్వాసం. సదావకాశం కలిగించిన పెద్దలందరికీ నా నమస్కారం.
Thank you sir, thank you so much. ఒక్కసారి గట్టిగా చప్పట్లు.